జీవితంలో అన్ని ప్రయత్నాలు చేసి ఏమీ ఇంక అవ్వట్లేదు అని చెప్పి నిరాశతో ఉండిపోయి, సో అయినప్పటికీ కూడా మన యొక్క ప్రయత్నం స్టాప్ చేయకుండా కంటిన్యూ చేసి ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజున మనకి దేవుడు అనేది నిజంగా మంచి అనేది చేస్తాడు. సో మనకి ఏదైనా ఒక మంచి వే మార్గం దొరుకుతుంది, దొరికింది అన్నప్పుడు వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేము. అది ఎలా ఉంటుందంటే, ఫస్ట్ మనల్ని ఎంతమంది అవమానించినా, ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని అవమానాలు పడినా, ఎంతమంది మనల్ని తక్కువ చేసి చూసినా ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. సో అవన్నీ గుర్తొచ్చినప్పుడు నిజంగా చాలా ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది. ఓకే, మనం మంచి వాళ్ళకి దేవుడు కూడా ఉన్నాడు అన్న ఒక మంచి గుడ్ will అయితే కనిపిస్తుంది అనమాట. సో నాకు జరిగిన సిచ్యువేషన్ అదే. సో స్టిల్ ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్న రూమ్లో. సో నాకు ఏదో ఒక మంచి వే వస్తుంది అని చెప్పేసి నేను హోప్తో ఈ వీడియోని గుర్తు తెచ్చుకున్నాను. సో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకున్న గుర్తొస్తున్నాయి అనమాట. ఒక్కసారిగా నా కళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. సో ఇది నాకు ఒక మెమరీగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో నేను సేవ్ చేసుకుంటాను యూట్యూబ్లో. సో అంతే, మీరు చూసి దీని మీద సింపతి కలగజేస్తారు, జాలి చూపిస్తారని అయితే కాదు. Thank you.